ప్రయాసపడండి అన్నాడు. హెబ్రీ పత్రిక పదమూడు ఒకటిలో సహోదర ప్రేమ నిలవరముగా ఉండనీయుడి. హెబ్రీ పదమూడు ఒకటి. ప్రేమ ఎంత కీలకమో, ప్రేమ ఎంత ప్రాముఖ్యమో ఇక్కడ మాట్లాడాడు. అందరూ వినాలి, ఎవరికోళ్ళు పరీక్ష చేసుకోవాలి. సంఘము అంటే మనందరం కలిస్తేనే సంఘం. ఇందులో ప్రతి ఒక్కరూ వ్యక్తిగతంగా పరీక్ష చేసుకోవాలి. నిజంగా నేను ప్రేమను కలిగి ఉన్నానా? దేవుడు ఆశించిన ప్రేమ నాలో ఉందా? లేకపోతే నేను ప్రేమించే విషయంలో ఏమైనా కోల్పోతున్నానా, కొరవడుతున్నానా? సహోదర ప్రేమ నాలో ఉందా, అది కోల్పోయానా అనే పరీక్ష నువ్వు చేసుకోవాలని ఖచ్చితంగా దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రేమను కోల్పోయినప్పుడు నీకు ఎఫెక్టు, సంఘానికి కూడా ఎఫెక్టు. అదే ప్రేమను నువ్వు కలిగి ఉంటే నీకు దీవెన, అది నీవు వెంబడించే సంఘానికి కూడా దీవెన. నువ్వు ప్రేమ కలిగిన వ్యక్తివైతే నీకు మేలు, నీ వెంబడించే సంఘానికి కూడా మేలు. అలా ప్రేమను కొరవ కొరవడిందంటే, ప్రేమ కోల్పోయామంటే సంఘం ఉనికి కోల్పోతుంది. మనం పాతాళ లోక ద్వారములను తొలగించే వారంగా కాదు, వాటిని మనమే నిలబెట్టే వారంగా తయారవుతాం. కానీ కొన్ని సంఘాల్లో మనం గమనించవచ్చు, ప్రేమ లేని సంఘాలుగా కొన్ని సంఘాలు ఉన్నాయి. కానీ మనం అలా ఉండొద్దు, మనం దిద్దుబాటు చేసుకుందాం. మన మాటలు వినే బిడ్డలు కూడా దిద్దుబాటు చేసుకొని ప్రేమ కలిగి ప్రవర్తించాలని నేను ఆశిస్తా ఉన్నాను. ఆమేన్. ప్రేమ గురించి ఎన్ని మాటలు చెప్పాడో తెలుసా? మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను, కొండలను పెకలింపగలిగిన పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను ప్రేమ లేని వాడనైతే మ్రోగెడు కంచును గణగణలాడు తాళమునై ఉందును అన్నాడు. ప్రేమ లేని వాడినైతే మ్రోగెడు కంచు గణగణలాడు తాళం అంటే ఒట్టి తాళం, ఒట్టి గొడవ తప్ప ఏమీ ఉండదురా బాబు అని అర్థం. అందుకే ప్రేమ చాలా ప్రాముఖ్యం అన్నాడు. ప్రతి హృదయము తను దేవుని ప్రేమతో నిండి ఉన్నారో లేదో పరీక్ష చేసుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉంది. అలాంటి ప్రేమ కలిగిన వ్యక్తులు ఏ సంఘంలో ఉంటారో, ఏ సహవాసంలో ఉంటారో ఆ సంఘములో రక్షింపబడుతున్న ఆత్మలు రోజు చేర్చబడుతూనే ఉంటారు. దా ఆ సంఘం ఎదుట పాతాళలోక ద్వారములు ఉండవు. దేవుడు కట్టే సంఘములో నంబర్ వన్లో ఉండేది ప్రేమ. ఇందాక నేను చెప్పిన మాట మొదటి కొరింథీ పత్రిక పదమూడో అధ్యాయం మొదటి వచనం నుంచి కిందికి చదివితే నీట్గా రాసుంటది ప్రేమ యొక్క ఆధిక్యతను గురించి. యేసు ప్రభు అన్నాడు, ఒక్కసారి మీరు యోహాను సువార్త తీసుకోండి. యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ఇరవై మూడో వచనం చూడండి.
ఆయన శిష్యులలో యేసు ప్రేమించిన ఒకడు యేసు రొమ్మున ఆనుకొనుచుండెను. గన్
దేవునికి స్తోత్రం కలుగును గాక. ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు చదువు నాన్న.
మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. నేను మిమ్మును ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. మీరు ఒకని ఎడల ఒకరు ప్రేమ గలవారైన ఎడల దీన్ని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకొందురనెను.
అద్దెగద్దెగద్దెగ చూశారు ఏమన్నాడు? మీరు ఒకని ఎడల ఒకరు ప్రేమ గలవారై ఉన్న ఎడల దీనిని బట్టి మీరు నా శిష్యులని, దీనిని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకొందురు అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ మాట మీకు రుచిస్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ ఇది ఒక అవసరమైన మాట. ఈరోజు కాస్తో కూస్తో దేవుని ప్రేమతో నింపబడ్డాను కాబట్టి అయ్యో మీరు నశించిపోతున్నారని మీ విషయంలో నేను చింత కలిగి ఉన్నాను. ఆ ప్రేమ నాకు లేకపోతే శుభ్రంగా నా కుటుంబము, పైసల సంపాదన, నా బ్రతుకు, ఆదివారం ప్రార్థన, ప్రార్థన అయిపోగానే ఇంటికి వెళ్ళి అబ్రహాము, పేతురు, ఏమండి, లేకపోతే ఇస్సాకు, లేకపోతే యోనా ఏదో తెచ్చుకొని. ఇస్సాకు అంటే ఏంది? ఇస్సాకు అంటే అర్థం నవ్వు. వాస్తవంగా ఇస్సాకు అని రాగానే మీకు గుర్తు రావాల్సింది గొర్రెపిల్ల. పేతురు అంటేనేమో కోడి, అబ్రహాం అంటేనేమో యోనా అంటేనేమో అది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. శుభ. నేను కూడా ఆదివారం కూటానికి మీరు వచ్చినట్టే వచ్చి కాసేపు నాలుగు మొక్కలిని, ఈ నాలుగు మొక్కల్లో రెండు సార్లు రోడ్ల మీద తిరిగి నన్ను కొనుక్కొని తినడానికండి. ఏది ఇనే నాలుగు మొక్కల్లో రెండు సార్లు బాత్రూమ్కి తిరిగి, రెండు సార్లు బజార్ల మీద తిరిగి వచ్చి కూర్చొని ఆ నాలుగు మొక్కలు ఇని, ఆ నాలుగు మొక్కల్లో మూడు మొక్కలు బాగొట్టుకొని ఓ మొక్క చెవిలో వేసుకొని ఇంటికి పోగానే శుభ్రంగా చికెను మటను తిని శుభ్రంగా నిద్రపోయి, మరి ఆదివారం రెస్టు తీసుకొని శుభ్రంగా ఆరు రోజులు మళ్ళా సంపాదన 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 అనుకుంటూ పోయేవాడిని. ఆ సెక్షన్ అంతా వదిలిపెట్టి ఆత్మలో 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 ఎందుకు పరిగెత్తా? క్రీస్తు ప్రేమ నా హృదయములో నింపబడింది, అది నన్ను బలవంతం చేసింది. నీ కోసం నువ్వు బతకటం కాదు, నీ సంపాదన కోసం నువ్వు బతకటం కాదు, నీ వాళ్ళ కోసం మాత్రమే నువ్వు బతకటం కాదురా. నా పేరు తెలియని ప్రజలు ఎంతో మంది ఉన్నారు, వారిలో కొందరికైనా నువ్వు సువార్త ప్రకటించి రక్షిస్తావని ఆశించాను నా కుమారుడా. ఏం ప్రేమ లేదా సాటి వ్యక్తుల మీద? ఎవరో నిన్ను ప్రేమించి నీకు సువార్త చెప్తే విని మారు మనసు పొంది రక్షణ పొందావు. మరి ఎవరి ప్రేమ నువ్వు పొందుకున్నప్పుడు నీ ప్రేమ కూడా పక్కాళ్లకు చూపించాలి కదరా.